హాయ్ పిల్లలు, బాగున్నారు అందరూ? చూసారా, ఇది మన స్కూల్. మీ అందరితో ఎప్పుడు కూడా కలకల్లాడుతూ ఉండే స్కూలు. చూడండి ఎలా ఉందో, చాలా మారింది కూడాను. ఇందులో చాలామంది పిల్లలు ఇంచుమించు ఒక ఫైవ్ టెన్ ఇయర్స్ కూడా అయిపోతుందేమో కదా కొంతమందికి మీలో స్కూలు. ఇక్కడే ఇదే స్టేజ్ మీద మనం ఎన్నో పాఠాలు చెప్పుకున్నాం. అదిగో సరస్వతీదేవి అక్కడే ఉంది, మనందరి జ్ఞాపకాలకి నిదర్శనంగా. నేను లేను కదా ఇప్పుడు, నేను రిటైర్ అయిపోయాను కదా. సో నేను రిటైర్ అయిపోయి స్కూల్కి దూరం అయిపోయాను. మీరంతా స్కూల్ ఎడ్యుకేషన్ అయిపోయింది కాబట్టి ఉన్నత చదువుల కోసం వెళ్ళిపోయారు, అలాగ దూరం అయిపోయింది. ఇప్పుడు చక్కగా అందరూ కూడా ఎక్కడెక్కడో చాలామంది మంచి పొజిషన్లో కూడా సెటిల్ అయ్యారు. ఏదేమైనా మన జ్ఞాపకాలన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి కదా ఈ స్కూల్లోని. ఈ చుట్టూ కూడా మీరు ఆటలు ఆడుకునే ప్రదేశం, మనం అంతా చూసారా గ్రౌండ్లో మార్నింగ్ క్లాసులు అవి కూడా స్పెషల్ క్లాసెస్, ఈవినింగ్ మార్నింగ్ ఇక్కడ కూర్చొని మనం మైక్లో నేను అలా పాఠాలు ఎలా చెప్తూ ఉండేదాన్ని. మీకు అవన్నీ గుర్తున్నాయా? చిన్నప్పుడు స్కూల్ గుర్తుందా మీకు? మర్చిపోయారా? స్కూల్తో పాటు నన్ను కూడా మర్చిపోయారా? లేదు మీరు మర్చిపోరని నాకు తెలుసు. స్కూల్ని మర్చిపోరు, నన్ను కూడా మర్చిపోరు. చూడండి, మీ అందరి కోసం మన స్కూల్లో ఒకసారి అలా చూపిస్తున్నాను. నాకు స్కూల్లో పనుండి వచ్చాను ఈరోజు. స్కూల్లో పనుండి వచ్చి అలా వచ్చాను. అడుగో రమణ, రమణ అక్కడే ఉన్నాడు. మనం అందరం వెళ్ళిపోయినా సరే రమణ ఇక్కడే ఉంటాడు. రమణ లోకల్. ఇదిగమ్మా అంత సెలవులు కదా ప్రస్తుతం, అందుకని ఎవరూ లేరు, టీచర్స్ కూడా ఎవరు లేరు. ఇప్పటి వరకు హెచ్ఎం సార్ ఉండేవారు, కొత్త హెచ్ఎం సారు. మనకి మీకు ఎక్కువ మందికి తెలిసిన రాజబాబు సార్ ఎక్కువ మందికి తెలుసు కదా హెచ్ఎంగా. సార్ కూడా రిటైర్ అయిపోయారు. తర్వాత ఒక ఇద్దరు వచ్చారు, సోమయాజుల సార్ అని, జయప్రద మేడం గారు కూడా కొంతమందికి తెలుసు కదా. తర్వాత ఇప్పుడు రవి సార్ అని చెప్పేసి ఉంటున్నారు. ఆయన కూడా రేపు ఫస్ట్కి వెళ్ళిపోతారట, అదే ఇప్పుడు చెప్తున్నారు ఆయన. ఇది మన స్కూలు, మీ క్లాసులు ఎక్కడెక్కడ ఉన్నాయో ఒకసారి అలాగ గుర్తు తెచ్చుకోండి. అలాగా అవన్నీ చిన్నప్పుడువి, ఇవన్నీ కూడా టెన్త్ క్లాస్. మీరు టెన్త్ క్లాస్ అయ్యేసరికి వచ్చిన క్లాసులు ఇవన్నీ కూడా. ఈ ఈ వన్, ఈ టూ, ఈ త్రీ <laughs> ఆ పేర్లన్నీ కూడా భలేగా ఉన్నాయి కదా. మీరు అక్కడే ఉండేవాళ్ళు.
హ్మ్. ఇంకేంటి నాన్న? ఆహ్, బావుందిరా. నాకొకసారి స్కూలుకొచ్చేసరికి మీ అందరూ కూడా నా కళ్ళ ముందు మెదిలారు ఒక్కసారి. అందరూ నాకు గుర్తున్నారురా. కాకపోతే ఇప్పుడు మీరున్న అవతారాల్లో నాకు గుర్తులేరు. మీ చిన్నతనం నాకు గుర్తుంది. చిన్నప్పుడు మీరు ఎలా ఉండేవారో టెన్త్ క్లాస్‌లో మీరు ఎలా ఉండేవారో ఏంటో, మీరు చేసిన అల్లరి, చిలిపితనం అన్నీ కూడా నాకు గుర్తున్నాయి. హ్మ్. ఓకే. సరే. నేను అప్పుడప్పుడు హ్మ్. ఇలాగే అప్‌డేట్ పెడుతూ అప్‌డేట్స్ పెడుతూ ఉంటుంటాను. మీరు చూడండి. ఎందుకంటే నాకొకసారి రిటైర్ అయిపోయిన తర్వాత హ్మ్. అంతా చాలా మిస్ అయ్యాను అనిపిస్తుందిరా. ఆహ్, ముఖ్యంగా స్కూలు, పిల్లలు. మీకు తెలుసు కదా! నేను మీతో ఎంత సరదాగా ఉంటానో. అసలు ఆహ్, నేను నా జీవితంలో సగం భాగం మీరే. చెప్పేదాన్ని కదా ఎప్పుడో, అక్క, అన్నయ్య వాళ్ళు దూరంగా ఉంటున్నారు. అందుకే మీతోటే ఉంటే నాకు హ్యాపీగా, సరదాగా ఉంటది. వాళ్ళు దూరంగా లేరనే బాధ నాకుండేది కాదని చెప్పేదాన్ని కదా! సో, అదన్నమాట. అందుకని హ్మ్, మీరు అందరూ కూడా హ్మ్, స్కూల్లో మనం ఆహ్, ఇంచుమించు ఒక పూటంతా కలిసుండేవాళ్ళం. మీ అందరితో నాకు చాలా అటాచ్ మానసికంగా చాలా అటాచ్‌మెంట్ ఉండేది నాకు. ఆహ్, మీరు కూడా అంతే. నేను ఖాళీగా ఉంటే చాలు రు ఆహ్, స్టాఫ్ రూమ్‌కొచ్చి ఆహ్, టీచర్, టీచర్ వచ్చేయండి, వచ్చేయండి అనేవారు. అది కూడా గుర్తుంది నాకు. హ్మ్. ఓకే. ఆహ్, నేను రిటైర్ అయిపోయాక అదేరా హ్మ్. నేను అలాగ కొన్ని ప్రదేశాలు చూస్తున్నాను. ఇక నాకు తెలిసిన విషయాలు మీతో మీ అందరితో టచ్‌లో ఉండాలని అనిపించింది. అందుకే నాకు తెలిసిన విషయాలన్నీ కూడా ఆహ్, ఇంకా మీకు లైఫ్‌లో కావాల్సినవి, మీకు ఏటి మీ జీవితంలో ఇంకా ఉన్నతంగా ఉండాలంటే ఏం చేయాలి? ఎలా ఉండాలి? ఎలాంటి డెసిషన్ తీసుకోవాలి? ఇలాంటివన్నీ కొన్ని విషయాలు ఆహ్, ఇంకా మీకు చెప్పాలని చిన్నప్పుడు టెన్త్ క్లాస్‌లో చెప్పాను గుర్తుంది కదా! ఎప్పుడు అవే చెప్పేదాన్ని. ఇప్పుడు కూడా ఇంకా చెప్పాలనిపిస్తుంది. అందుకనే మన స్కూల్ దగ్గరికి ఒకసారి వచ్చాను మీకోసమే. ఎక్కడెక్కడో మీరు దూరం దూరంగా ఉంటారు. కొంతమంది దగ్గరున్న వాళ్ళు ఉంటారు. అందరికీ కూడా మన స్కూల్‌లో ఒకసారి చూపించరని చెప్పేసి. హ్మ్. మీలో చాలామంది ఆహ్, అబ్దుల్ కలాం విగ్రహం ఉన్నప్పుడు ఉన్నారా? హ్మ్. కొంతమంది ఉండే టైంకి లేరేమో గాంధీ విగ్రహం ఇవన్నీ కూడా. ఆ! ఓకే నాన్న. పిల్లలు హాయ్ అమ్మా. మీ అందరికీ కూడా హాయ్. కలుద్దాం. నేను ఇలాగే మీకు పెడుతూ ఉంటాను. చూస్తూ ఉండండి. స్కూల్ గాని, నాకు తెలిసిన విషయాలు గాని, మంచి విషయాలు గాని ఏమన్నా చెప్తుంటాను. మీకోసమే. ఓకేనా? బాయ్.